Telangana ఎన్నికలు ముగిశాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలిగింది. బీఆర్ఎస్ అంచనాలు తప్పాయి. ఇప్పుడు అందరి దృష్టి ఏపీపై పడింది. విజేత ఎవరు అన్నది తేలాల్సి ఉంది. అయితే ఈసారి ఫైట్ హోరాహోరీగా నడవనుంది. విజయం అంత సులువుగా దక్కే పరిస్థితి కనిపించడం లేదు. ఎవరికి వారు ధీమా కనబరుస్తున్నా లోపల మాత్రం గుబులు రేగుతోంది. గత ఎన్నికల్లో వైసీపీ అంతులేని మెజార్టీతో విజయం సాధించింది. jagan సీఎం చేయాలని ప్రతి వైసీపీ కార్యకర్త సైనికుల్లా పనిచేశారు. ఉద్యోగ ఉపాధ్యాయులు తమ ప్రభుత్వం వస్తుందని భావించి jagan ను ఏకపక్షంగా మద్దతు తెలిపారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? jagan ను మరోసారి సీఎం చేయాలని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయా? ఉద్యోగ ఉపాధ్యాయులు అనుకుంటున్నారా? అంటే మాత్రం సమాధానం లేదు. గతసారి కలిసొచ్చిన వర్గాల్లో ఒక్కడి కూడా వైసీపీతో లేదు. ఒక్క సంక్షేమ పథకాల లబ్ధిదారులు మాత్రం కొంత సానుకూలంగా ఉన్నారు. అయితే వాడు కూడా ఓటేస్తారా లేదా అన్నది తెలియాల్సిందే. ఏపీలో అర్బన్ ఓటర్లు మాత్రం jagan వద్దనుకుంటున్నారు. గ్రామీణ ఓటర్లు మాత్రం స్తబ్దతగా ఉన్నారు. మధ్యతరగతి ప్రజలు ప్రభుత్వ విధానాలపై విసుగు చెందున్నారు. దీంతో వీరంతా ప్రత్యామ్నాయం వైపు ఎదురు చూస్తున్నారు. chandrababu వరకు సమ్మతి లేకున్నా కొత్తగా పవన్ జత కట్టడంతో ఆ కూటమి వైపు చూస్తున్నట్టు సంకేతాలు వస్తున్నాయి. సమాజంతో మాకేంటి, మాకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయా లేదా అన్న పేద వర్గాలు మాత్రం మరోసారి jagan అధికారంలోకి రావాలని బలంగా కోరుకుంటున్నాయి. అయితే అదే స్థాయిలో ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ధరల పెరుగుదల, ఛార్జీలు, పన్నుల పెంపు తప్పుపడుతున్నాయి. వారిని నియంత్రించాల్సిన వైసీపీ సైన్యం మునుపట్లా పనిచేయటం లేదు. ఈ అసంతృప్తి పెరిగితే మాత్రం వైసీపీకి కష్టకాలమే. రాజకీయంగా ఇప్పుడు వైసీపీకి సంధికాలం. పార్టీ అభ్యర్థుల్ని మార్చి మరోసారి విజయం అందుకోవాలని jagan భావిస్తున్నారు. అటు నాయకులు తమకు అన్యాయం జరిగితే పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తామని సంకేతాలు పంపుతున్నారు. ఎలా చూసినా వైసీపీకి ఇబ్బందికరమే. అయితే టీడీపీ జనసేన పొత్తులో ఒక రకమైన సహృద్భావ వాతావరణం ఏర్పడింది. ప్రత్యామ్నాయం మేమే అన్న రీతిలో ఆ రెండు పార్టీలు వ్యవహరిస్తున్నాయి. అయితే అది దిగువ స్థాయి నేతల్లో వర్కౌట్ అయితేనే ఫలితం ఉంటుంది. టికెట్ ఏ పార్టీకొచ్చినా ఓట్ల బదలాయింపు జరిగితే దానికి సార్థకం చేకూరుతుంది. ఎన్నికలు సమీపిస్తున్న కొలది jagan కు ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉండగా కూటమికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సీట్ల సర్దుబాటుతో పాటు ప్రజల్ని ఆకర్షించే విధానాలతో ముందుకెళితే మాత్రం టీడీపీ జనసేన కూటమి విజయం వైపు అడుగులు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయంగా jagan కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఇవి వికటించే పరిస్థితి కనిపిస్తోంది. గత రెండు ఎన్నికల్లో నమ్మకస్తులుగా భావించిన నాయకులకు jagan టికెట్లు ఇచ్చారు. ఈసారి మొండిచేయి చూపుతున్నారు. వారంతా ఎదురు తిరగడంతో పాటు ప్రత్యర్థికి సాయం అందిస్తే మాత్రం jagan చిక్కుల్లో పడినట్టే. మరీ ముఖ్యంగా జనాలను ఆకర్షించే విషయంలో టీడీపీ జనసేనలు ప్రత్యేక వ్యూహంతో ముందుకెళ్తే సత్ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత పెరిగిన నేపథ్యంలో దాన్ని క్యాష్ చేసుకుంటే మాత్రం కూటమికి తిరుగులేదు. అటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూటమి వైపు మొగ్గు చూపితే ఏపీలో ప్రభుత్వ వ్యతిరేక వర్గాలను ఏకతాటిపైకి తీసుకొచ్చే అవకాశం కలుగుతుంది. వైసీపీ ప్రభుత్వానికి బాహాటంగా వ్యతిరేకించేవారు ఈ కూటమి వైపు టర్న్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.